దీన మనస్సు అనే వస్త్రము ధరించుకొని నిన్ను నీవు అలంకరించుకొనుడి అని చెప్పి కిందకి ఏమంటే చదవండి. దీన మనస్సు అనే వస్త్రము ధరించుకొనుడి, మిమ్మల్ని మీరు అలంకరించుకొనుడి.
దేవుడు అహంకారులను
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు
ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
ఎంత చక్కని మాట అండి. దేవుడు ఎవరిని ఎదిరిస్తాడట? ఏమా తలపైకి ఎత్తండి. అహంకారులను ఎదిరిస్తాడు, దీన మనసులను ఎదిరించాడు. దీన మనసులనేమో దీవిస్తాడు, అహంకారులను. ఇలా చాలా మందికి ఎంత అహంకారము, వాక్యానికి లోబడదు అహంకారం, ఆజ్ఞలకు లోబడదు అహంకారం, దేవుని చిత్తానికి లోబడరు అహంకారం. అందుకే దేవుడు అహంకారులను ఎదిరిస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నీవు అహంకారిగా ఉంటే నిన్ను ఎదిరిస్తాడు దేవుడు. కాబట్టి మనం అహంకారులుగా ఉండకూడదు. అహంకారం అంటే సేవకుడి మీద తిరుగుబాటు చేసేవాడు, అహంకారం అంటే సేవకుడి మీద అబద్ధాలు చెప్పేవాడు, అహంకారం అంటే సేవకుడి మీద నిందలు మోపేవాడు. ఇలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడట? ఎదురించి దీనులకు ఏమిస్తాడట? దీనులకు కృపనిస్తాడు. దీనులు ఎవరు? తిరిగి తింటుందిలే, దేవుడే చూసుకుంటాడులే అనుకుంటాడే ఆ వ్యక్తి దీనుడు. ఒక ఆమె వచ్చి చెప్పి, అయ్యగారు నీ మీద ఎంత నింద మోపిందండి, నీ మీద ఎంత నింద మోపిందండి అన్నాను. మోపితే మోపని అమ్మా, దేవుడే చూసుకుంటాడులే అమ్మా అని నిన్ను నీవు తగ్గించుకున్నావు అనుకోండి, దేవుడు ఆమెను ఎదిరించి లేక అతను ఎదిరించి దేవుడు కృపను ఎవరికి ఇస్తాడు? తను తాను తగ్గించుకునే వ్యక్తికి కృపనిస్తాడు. మరి మనం తగ్గించుకున్నామా? ఏమండి, భర్త ఏదో బయటికి వెళ్ళి వచ్చి చికాకు పడి అలసిపోయి అలసిపోయి వచ్చి ఇంకా అనుభవం లేదా అని అనుకో, ఏందయ్యా ఏం ఎగురుతున్నావు, ఏందయ్యా కేకలేస్తున్నావు, తిరిగి వచ్చావు, ఏదో కేకలేస్తున్నావా అని అననే అనుకో. ఇలాగ అనేవాళ్ళు అహంకారులు, ఇలా అనేవాళ్ళు అహంకారులు. ఇలాంటి అహంకారులను దేవుడు ఎదిరిస్తాడు. ఏం పాస్టర్ గారు నువ్వు చెప్తే చేయాలా? ఏం అహంకారులు? అవును, సేవకుడు చెప్తేనే నువ్వు చేయాలి. నువ్వు చెప్తే సేవకుడు చేయడు. సేవకుడి మాటకు లోబడు, సేవకుడు చెప్పింది చేయి, సేవకుడి యొక్క అడుగుజాడల్లో నడువు. అప్పుడు దేవుడు నీకు ఏమిస్తాడు? కృప, కృప అనుగ్రహింపజేస్తాడు. లేకపోతే ఉన్నది పీకేస్తాడు దేవుడు, ఉన్న కృప తీసేసుకుంటాడు.
ఏమంటే నష్టపోతావు. అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ చెప్పే మాట ఏమిటంటే, దేవుడు అహంకారులను ఎదిరిస్తాడు. కాబట్టి మనకు ఎన్నటికీ కూడా అహంకారం ఉండకూడదు, గర్వం ఉండకూడదు, అతిశయం ఉండకూడదు. ఈ అహంకారాన్ని చంపుకోవాలి, ఈ గర్వాన్ని చంపుకోవాలి, ఈ అతిశయాన్ని చంపుకోవాలి. చంపేసుకొని దీన మనసుని వస్త్రం ధరించుకొని నిన్ను నీవు అలంకరించుకోవాలి. ఈ అలంకారం ఏంటంటే ఏదో బారెడు పూలు పెడితే వచ్చిన అందమా కాదు. ముక్కుకి బేసం పెట్టి, చెవులకు నుద్దులు పెట్టి, ఏమంటే ఈ పైట పిన్నులు, ఆ పిన్నులు, ఈ పిన్ను పెడితే వచ్చేది అలంకారం అయి కాదు. దీన మనసుని వస్త్రం ధరించుకుంటే, నిన్ను నువ్వు తగ్గించుకుంటే పక్కోళ్ళు అంటారు, వాళ్ళ అత్తగారు ఎంత తిట్టినా కానీ కోడలు ఏం మాట్లాడదండి. అదే ఆ తగ్గింపు జీవితమే నిన్ను నీవు అలంకరించుకోవటం. పక్కోళ్ళు చెప్తారు, ఆమె ఎంత సహనం కలిగిందండి, ఆమె ఎంత ఓర్పు కలిగిందండి, ఆమె ఎంత తగ్గింపు కలిగిందండి, ఆమె ఎంత ప్రేమ కలిగిందండి, ఆమె ఎంత దయ కలిగిందండి, ఆమె ఎంత జాలి కలిగిందండి. ఇవేనండి అలంకారం అంటే ఇదే. ఈ అలంకారాలు లేవు మనుషులకి. పై పై అలంకారాలు పెట్టుకుని బాగుందా, నీకు పువ్వులు పెడితే బాగుందా, అక్క ముక్కు వేసి పెడితే బాగుందా, ఈ పాపం మనకి ఎందుకండి? దీనివల్ల ఉపయోగం లేదు. దీని మనసుని వస్త్రం ధరించుకుంటే దేవుడు నిన్ను ఏం చేస్తాడట? కృపనిస్తాడట, దీవెనిస్తాడట, ఆశీర్వాదం ఇస్తాడట, మేలు చేస్తాడట. అది కావాలా, ఇది కావాలా? అందుకే ఏమన్నాడు? చిన్నలారా పెద్దలకు లోబడాలి. రెండోది ఏమన్నాడు? మీరందరూ 5వ వచనం చదువుదామా?
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని యెడల
అది మీరందరూ ఎదుటి వారి యెడల దీనమనే అసలే వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొని.
దీనమనసు అనే వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
వస్త్రాలు అన్నాడు కదా, అని పట్టు వస్త్రాలు, వెలగల వస్త్రాలు, కాస్ట్లీ వస్త్రాలు కాదు, దీన మనసు అనే వస్త్రము. కొంతమంది అంటే అయ్యగారు దీన మనసు అనే వస్త్రం ఎలా ఉంటది? నల్లగుంటదా, తెల్లగుంటదా, ఎర్రగుంటదా, పసుపు రంగులో ఉంటుందా, ఏమంటే పూలు పూలు ఉంటాయా, ఏమన్నా పొట్టే పెడతారా, బంగారం పెడతారా? మొన్న ఒక ఆయన పెళ్ళి అయింది, నేను సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం. టాటా బిర్లా వాళ్ళు ఎవరో చాలా కోట్లు కోట్ల, ఇండియాలో ఒక ధనవంతుడు. ఆ ఆవిడకి మరి ఏంటో మరి ఆ పెళ్ళి ఆ యొక్క గౌను కోటి రూపాయలంటండి. ఎంత ఎంతమా? అమ్మో గుండె ఆగిపోతుంది మనకి. కోటి రూపాయలతో మన బతుకాలంతా బతకొచ్చు. ఆ గౌనికే కోటి రూపాయలంట. ఏమండి? ఇక ఆడు చూస్తే ఇంత లావు ఉన్నాడు, ఆమె చూసి సన్నగా నాజూగ్గా ఉంది, అందమైన పిల్లలాగా. ఈడేమో ఇంతలా ఉన్నాడు, ఆమె ఎలా ఉంది. ఆమెకి కోటి రూపాయలు గౌను. డబ్బు అలా ఉంది. కానీ ప్రభు ఏమంటున్నాడు? చిన్నలారా పెద్దలకు లోబడి మీరు ఎదుటివాని యెడల దీన మనసుని వస్త్రం ధరించుకొని నిన్ను నీవు అలంకరించుకో అని చెప్పి దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు అది. దీనుడు అంటే మనకు మనం తగ్గించుకుని. దానియేలు మీద నింద మోపారా? దాని మీద అబద్ధం చెప్పారా? దాన్ని తగ్గించుకున్నాడా లేదా? తగ్గించుకుంటేనండి సింహంలో పడేశారు. ఏ తప్పు చేయకపోతే నేను ఎందుకు తగ్గించుకోవాలి? ఎదురాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏ తప్పు చేయకపోతే నన్ను ఎందుకు అనాలంటే తిరుగుబాటు చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. అది దీన మనసు కాదు. సరే అన్నారా అంటే అనుకోండి, తిట్టారా తిడితే తిట్టుకోనండి, నింద మోపారా మోపితే మోపుకోనండి, అబద్ధం చెప్పారు నా మీద, అబద్ధం చెప్తే చెప్పనివ్వండి అని మౌనంగా ఉండి తను తాను తగ్గించుకునే వ్యక్తులే దీన మనస్సు అని వస్త్రం ధరించుకునే వ్యక్తులు. అలాంటి వారికి దేవుడు కృపణిస్తాడు. ఈ అహంకారులు, గర్విష్ఠులు, అవిధేయులు ఉంటారే, తిరుగుబాటు చేసేవారు ఉంటారే, వాళ్ళని దేవుడు ఏం చేస్తాడు? ఎదిరిస్తాడు. దేవుడు ఎదిరిస్తాడు, దీనులకేమో కృపణిస్తాడు. మరి నువ్వు ఎలాగున్నావు? కృప పొందుకునే వ్యక్తి ఉన్నావా? దేవుని మీద తిరుగుబాటు చేసే వ్యక్తి ఉన్నావా? సేవకుడి మీద తిరుగుబాటు చేసే వ్యక్తి ఉన్నావా? తీర్మానం చేసుకో. నిన్ను నువ్వు తీర్మానం చేసుకుని మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు నాతో సూటిగా మాట్లాడావు. దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృపణిస్తాడని మాట్లాడావు. ఇప్పటి వరకు నేను అహంకారంతోనే జీవించాను. ఎప్పటి వరకు